అందరికీ ప్రైజ్ the lord. ప్రభు పేరిట శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. ఈ యొక్క స్థలము రాజమండ్రి వెళ్ళు మార్గము, విజయవాడ నుంచి కొత్తమూరు హైవే రాజమండ్రి వెళ్ళు స్థలము. గడిచిన నెల నుంచి మనం ఒక వార్త, సెన్సేషనల్ న్యూస్ వింటూ చూస్తూ వచ్చి ఉన్నాము. ఎవరు అంటే ఈ కాలపు ఒక మంచి హతసాక్షి అని మనం చెప్పవచ్చు. మన ప్రవీణ్ పగడాలన్న గారు ఇదే స్థలంలో ఆయన రక్తము చిందించబడిన స్థలము. చాలామంది ఇప్పటికే వచ్చి ఈ యొక్క స్థలాన్ని చూస్తూ అక్కడికి వచ్చి ప్రార్థన చేసుకుంటున్నటువంటి దృశ్యాలు మనం చూస్తున్నాం. నిజంగా నేను కూడా ఈ స్థలానికి రావడం చాలా హ్యాపీగా ఉంది. ఏదేమైతేనే ఒక గొప్ప దైవజనుడు ఈ స్థలములో తన రక్తం అనేది చిందించబడింది. అది ఎలా జరిగింది, ఎలా అయింది అనేదాన్ని విషయాన్ని పక్కన పెడితే ఈ స్థలానికి రావడం కూడా నాకు ఒక విధంగా చెప్పాలంటే ఒక హతసాక్షి అయిన ప్రవీణ్ పగడాలన్న గారు మరణించినటువంటి ఈ స్థలం చూస్తున్నారు కదండి. నిజంగా ఒక మంచి ప్రవీణుడు, లేఖనాలయందు ప్రతి విషయంలో ఒక మంచి విశ్లేషణ చేసేటటువంటి ఒక గొప్ప వ్యక్తిని మన తెలుగు రాష్ట్రాలు కోల్పోయాం. నిజంగా అది చాలా మటుకు బాధాకర సంఘటనే. కానీ తప్పకుండా ఒకరోజు నిశ్చయముగా అతన్ని మనం చూస్తాం. ఒక్కసారి ఆ స్థలాన్ని నేను మరలా మీకు చూపిస్తూ ఉన్నాను, చూడండి దగ్గరగా. స్పాట్ ఇదే అండి, ఎగ్జాక్ట్లీ స్పాట్ ఇదే అండి. ఈ ప్రాంతంలోనే జరిగేదండి. ఒక విధంగా బాధాకరమైన విషయం. ఏది ఏమైనా సరే ఒక హతసాక్షిని తప్పకుండా మరలా నిశ్చయంగా ఆయన్ని చూస్తాం. చాలామంది ఇప్పటికీ వచ్చి ఈ స్థలంలో ఆగి కాసేపు ప్రార్థన చేసుకొని క్యాండిల్ వెలిగిస్తూ ఆయనకు శాంతిని దేవుడు కలిగించాలి, ఆయన విశ్రాంతిలో ఉండాలని కొంతమంది చేస్తూ ఉన్నటువంటి విషయాలను మనం చూస్తూ ఉన్నాం. ఏదైతేనే Thank you అండి. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, మహోన్నతుడా, ప్రేమాపూర్ణుడా, నమ్మకమైన తండ్రి ప్రభువా, ఈరోజు ఈ యొక్క స్థలానికి నువ్వు నడిపించిన విధానాన్ని బట్టి వందనాలు. గడిచిన దినాల్లో ఒక గొప్ప హతసాక్షి అయిన దైవజనుని మేము కోల్పోయి ఉన్నాం తెలుగు రాష్ట్రాల్లో. నిజంగా ఎంతగానో బాధాకరమైన సంఘటన. ఏదైతే నేను వారి కుటుంబానికి శాంతి సమాధానమును దయచేయండి తండ్రి. తను విడిచి వెళ్ళిన పరిచర్యను అద్భుతంగా నీవు నడిపించి బలపరచండి తండ్రి. నీకు వందనాలు. స్థలానికి వచ్చుటకై నీవు ఇచ్చిన అవకాశాన్ని బట్టి వందనాలు చెల్లిస్తూ, అయ్యా, ఇక్కడ ఎంతమంది అయితే ప్రార్థన చేస్తున్నారో, వస్తున్నారో ప్రభువా, ఆ బిడ్డలు కూడా క్షేమకరంగా నడిపించండి. నీవు ప్రభువా, ఈ రాజ్యములో ఒకరోజు మేము అతన్ని చూస్తామనే నిశ్చయతతో ప్రభువా ప్రార్థిస్తూ, ఇట్టి ప్రార్థనను ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభు వారి నామములో ప్రార్థిస్తూ వేడుకుంటున్నాను.
ఆమేన్.